హాయ్ అండి, welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? ఇంక ఇలా వచ్చేసరికి అయితేనేమో అటుకులతో రెసిపీ అయితే చేయబోతున్నాను. టైం వచ్చేసరికి నాలుగైంది. బావ అయితే ఏదన్నా చెయ్యి, ఇంకా అన్నం కాదని చెప్పేసరికి ఇంకా ఇంట్లో అయితే అటుకులు ఉన్నాయండి. ఇంకా ఈ వేస్ట్గా పారేయటం ఎందుకని చెప్పేసి అటుకులతో అయితే వాళ్ళైతే ప్రిపేర్ చేయబోతున్నాను. ఎలా చేస్తానో ఏంటో అని మీకు చూపిస్తాను, చూసేయండి. సరేనండి, మనం ముందుగా అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాము వడలోకి. గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని బాండి అయితే పెట్టుకుందాం. ప్యాన్ అయితే హీట్ ఎక్కిందండి. ఇంకా ఆయిల్ కూడా కొంచెం అయితే పోసుకున్నాను. ప్యాన్ అయితే హీట్ ఎక్కింది కదా, కానీ పచ్చెనపప్పును మినపప్పు పోసుకుందాం, పోసి వేయించుకుందాం. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుందాం. ఇంకా ఇంకా అలానే ఐదు ఎండుమిరగాయలు కూడా వేసుకుందాం, వేసి వేయించుకుందాం. ఇంకా ఇంకా ఎండుమిరగాయలు అయితే వేసుకున్నాం కదా, ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ని కూడా వేయించుకుందాం. ఇంకా ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాం కదండి. ఇంకా అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు ఉంటాయి కదా, ఒక టమాటా ఇంకా అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుందాం. ఈ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలండి. ఇంక దీని మీద మూత అయితే వేసుకుందాం. ఇంకా ఆనియన్స్ టమాటాలు బాగా ఫ్రై అవుతున్నప్పుడు చిన్న అల్లం ముక్క ఉంటుంది కదండి, ఇంకా అల్లం ముక్క కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇంకా ఈ టమాటాలు ఇంకా ఉల్లిపాయలు వచ్చేసరికి సెవెంటీ పర్సెంట్ అయితే ఫ్రై అయినాయండి. మిక్సీకి వేసుకునే ముందుగా టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాం కొంచెం. వేసుకొని అంటే ఒక రెండు నిమిషాలు అనేవి ఆరిపోతాయండి. ఇంకా ఆరిపోయినాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మనం అయితే టమాటాలు ఇంకా అవన్నీ చట్నీ కోసం అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇంకా అవన్నీ ఆరిపోయినాయి, మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాం మొత్తం. ఇంకా మిక్సీ జార్లో అయితే ఇంక మొత్తం వేసుకుందాం. ఇంక మొత్తానికి అయితే ఇంకా చట్నీ అయితే బాగా మిక్సీ పట్టానండి, మెత్తగా అయితే మెదిగింది. ఇంకో బౌల్లో తీసుకుందాం మొత్తం. ఇంకా ఇంకా చట్నీ అయితే మెత్తగా మెదిగిన తర్వాత ఇంక మొత్తం అయితే దీంట్లో తీసుకున్నాం కదండి. ఇంకా చట్నీని అయితే తాలింపు వేసుకుందాం. తాలింపు అయితే వేసుకోవాలి కదా. ఇందా అట్లాగే ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని కొంచెం పచ్చెనపప్పు మినపప్పు అయితే వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదా, పచ్చెనపప్పు అను మినపప్పు వేసుకుందాం. వేసి వేయించుకుందాం. ఇంకా ఇంక తాలింపు గింజలు అనేవి బాగా ఫ్రై అయినాయి కదండి, ఇంక చట్నీలో పోసుకుందాం. ఇంక ఇలాగేనండి చట్నీ ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా సింపుల్. నా దగ్గర అయితే కరివేపాకు లేదు, అందుకని వేసుకోలేదు. మీ దగ్గర ఉంటే తప్పనిసరిగా వేసుకోండి. ఇంక ఇలా సింపుల్గా అయితే చట్నీ అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకో వాళ్ళు ప్రిపేర్ చేయడానికి ఏం కావాలో తయారు చేసుకుందాం పదండి, తయారు విధానాన్ని చూపిస్తాను. ఇంకా అటుకులతో వడలు అయితే ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదండి. వాటిలోకి అయితే ఒకటిన్నర కప్పు అటుకులు తీసుకుంటున్నాను నేనైతే. చాలా క్రిస్పీగా అయితే బాగుంటాయండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకటిన్నర కప్పులోకి ఇంక రెండు మూడు సార్లు శుభ్రంగా అయితే అటుకులను కడుక్కోవాలి.
ఇలా శుభ్రంగా అయితే రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పెద్ద స్పూన్ ఉంటే ఒక స్పూన్ వాటర్ తీసుకుని దీంట్లో పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ పోసి ఇంకా హాఫ్ పోస్తే ఇది అయితే పది నిమిషాల వరకు అయితే మెత్తగా అయితే నానిన తర్వాత నానాలి. ఈ అటుకులు అనేవి పది నిమిషాలు మెత్తగా నానితే బాగా క్రిస్పీగా అయితే వాళ్ళైతే వస్తాయి. అప్పటికప్పుడు కట్లు అట్లు పిండి ఇడ్లీ పిండి అప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వదు కదండి. ఇంక ఇలా అటుకులు ఉంటే అటుకులతో పదే పది నిమిషాల్లో వాళ్ళైతే తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంక ఇలా రెండు స్పూన్లు వాటర్ పోసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇంకా అటుకులు అయితే నానబెట్టాను కదా, ఇంకా అవి కూడా అయితే ఇదిగోండి మెత్తగా అయితే వచ్చినాయి. వీటిని అయితే మెత్తగా అయితే ఇట్లా గట్టిగా అయితే ఇలా పిసకాలి మెత్తగా రావడానికి. తర్వాత ఇలా ఇలా బిసికేయాలండి. తర్వాత మాకు ఇలా రాదు, ఇంకా ఇది ఎందుకు అనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే ఒకసారి ఇంకా ఆన్ చేసి ఇంకొంచెం రెండు నిమిషాలు ఆన్ చేసి ఉంటే మెత్తగా వచ్చిన తర్వాత తీయచ్చు. మిక్సీతో ఎందుకు అనుకుంటే ఇంక ఇలా చేత్తో అయినా కలుపుకోవచ్చు అండి. ఇంకా అటుకులను అయితే ఇలా మెత్తగా అయితే కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన రెండు పచ్చిమిరకాయలు, ఒక స్పూన్ ఏమో అల్లం, కొంచెం కొత్తిమీర, టేస్ట్ సరిపడంత సాల్ట్, అర స్పూన్ జీలకర్ర, కొంచెం మెత్తగా రావడానికి కొంచెం అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరైతే బియ్య పిండి కానీ శనగపిండి అయినా తీసుకోవచ్చు. ఇంకా ఈ అంటే గార గార షేప్ రావడానికి మెత్తగా కలపాలి కదండి, అటు జావకు కాకుండా ఇటు గట్టిగా కాకుండా. ఇంకా మనం ఎన్ని పోసుకున్నాం, గ్లాస్ అయినా సగం పోసుకున్నాం కదండి, గ్లాస్ ఉన్నారా, అందుకని చెప్పి సగం వాటర్ తీసుకోవాలి. మీరైతే పుల్లగా ఉండి పెరుగు ఉండేది కదండి, దాంతో కలపవచ్చు. నాకు అక్కడ పెరుగు లేదు అందుకని చెప్పి వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం కొంచెం పోసుకొని కలుపుకున్నాం. ఇంకా ఇంకా వాటర్ అయితే ఎంత కొలుచుకున్నామో ఆ కొలత ప్రకారమే వాటర్ అయితే తీసుకున్నాం కదండి. అటు గట్టిగా కాకుండా ఇటు జావకు కాకుండా మెత్తగా గ్యారెస్ చెప్పు వచ్చి కలుపుకోవాలి. ఇదిగోండి మెత్తగా అయితే కలిపేసాను. ఇంకా ఈ వడలు ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను చూడండి. సరేనండి, మనం ఇలా ఫ్రై చేసే కొంది అయితే కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇంకా టేస్ట్ ఎలా ఉందో బావకైతే చూపిద్దాము. ఇంకా బావ అయితే వీడియోలో చెప్పాడు కదండి మండీకి అయితే వెళ్తామని చెప్పి, ఇంకా అక్కడ రేట్ ఎక్కువ అని చెప్పేసి మేక పిల్లల్ని అయితే కొనలేదంట. ఇంకా బావ అయితే అలసిపోయి వచ్చి అయితే పడుకున్నాడు. ఇంక బావకి లేపి ఇంక ఎలా ఉన్నాయో టేస్ట్ అయితే చూపిద్దామండి. ఇంకా ఇంక అయితే బాగా కలర్ చేంజ్ అయ్యి బాగుంది కదా, ఇంకో దాంట్లోకి తీసేసుకుందాం. ఓయ్ తెస్తున్నాను బావ. కింద చూపించాను కదండి. ఇంక ఈ వడలు అయితే కూడా బాగా అయితే ఫ్రై అయినాయి. ఇంకా బావ అయితే చెబుతాడు చూసి టేస్ట్ ఎలా ఉందనేది. ఇంకా వడలన్నీ వచ్చేసినాయి. ప్రిపేర్ చేసిన వడలన్నీ ఇవ్వండి. ఇంకా బావకైతే టేస్ట్ అయితే ఎలా ఉందైతే చూపిద్దాం. ఇంకా సరేనండి, ఇంక మొత్తానికి అయితే అటుకులతో వడలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఇలాగ మరిన్ని వీడియోలు అయితే మీకోసం ఇంకెప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటామండి వీడియోలు తీసి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో రేపు కలుద్దాం. Bye bye.